ఆపకుండా పెట్టుకోవాలి, పబ్లిక్ లో ఉంది, నేరుగా ఉందా? ఆపకుండా పెట్టుకో.
నమస్తే. విడవలూరు మండలంలోని వడ్డిపాలెం గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లికి రెండవ వార్షికోత్సవం సందర్భంగా తిరునాళ్ల మహోత్సవం జరపడం జరుగుతోంది. అమ్మవారు చల్లగా ఉంటే గ్రామం కూడా సుభిక్షంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో అమ్మవారికి ఇవాల్టి నుండి 10 రోజుల పాటు తిరునాళ్లు జరపడం జరుగుతోంది. ఇవాల్టి రోజున అమ్మవారికి సలిబిండి పానకాలు, అలాగే తదుపరి సద్ది లాంటి కార్యక్రమాలతో అమ్మవారిని సంతోషపెట్టడం జరుగుతుంది. అమ్మవారు సుభిక్షంగా ఉంటే గ్రామం కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మేమందరం గ్రామాభివృద్ధి కోసం అమ్మవారిని 1000 నోళ్ల చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఈ 10 రోజుల పాటు అమ్మవారికి అత్యద్భుతంగా కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సద్ది, సలిబిండి పానకాలు, అలాగే అమ్మవారి పుట్టినరోజైనటువంటి 25వ తేదీన అమ్మవారికి అత్యద్భుతంగా పంచామృత అభిషేకాలు, మంగళ స్నానాలు, అలాగే తదుపరి 12 గంటలకు అమ్మవారికి గ్రామం అంతటికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి రాత్రి 7 గంటల నుండి అత్యంత వైభవంగా తప్పెట్లు తాళాలతో, డీజే బ్యాండులతో, అన్ని కార్యక్రమాలతో అమ్మవారు అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా పుష్పాలంకరణలతో తమిళనాడు వారి చేత అమ్మవారికి 108 చేతులతో అమ్మవారికి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామోత్సవంలో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ చల్లని తల్లి యొక్క ఆశీస్సులతో గ్రామం సుభిక్షంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమం
అలాగే అమ్మవారి యొక్క జన్మదినం సందర్భంగా ఆ రోజున అమ్మవారి గుడి వద్ద అన్నదాన కార్యక్రమం 12 గంటలకి 25వ తేదీన 12 గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే అదే రోజున రాత్రి 9 గంటలకు గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరగడం జరుగుతుంది.
అలాగే అమ్మవారికి ఆ రోజున గ్రామ ప్రజలందరి కొరకు అమ్మవారి యొక్క చీరలు వేలం పాట కూడా ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకు జరపడం జరుగుతుంది. కావున భక్తులందరూ పై కార్యక్రమాలలో పాల్గొని పోలేరమ్మ యొక్క గ్రామోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.